Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు సండే స్పెషల్గా చేపల పులుసు చేసుకుందామండి. ఇది ఫ్రై చేసి పులుసు చేసుకుందాము. దాని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను చూడండి. చేపల్ని ముందుగా క్లీన్ చేసి శుభ్రం చేసి పక్క పెట్టుకున్నాను. ఆ తర్వాత ముక్కలకి అల్లము, పసుపు, ఉప్పు, కారం అండి వేసుకొని మనం కలిపి పక్క పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. ఆ తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్లో ఈ ముక్కల్ని మనం ఇలా రెండు వైపులుగా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా ఫ్రై చేసుకొని మనము ఈ ముక్కల్ని పులుసులో వేసేటప్పుడు వేస్తాం కదండి, దానికి ఆ ముక్కకి ఉప్పు కారం పడుతుంది. అలాగే పులుసులో మనకి నానడం వల్ల మనం తినేటప్పుడు కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వేరే కడాయి పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక కట్ట మెంతికూర యాడ్ చేసుకోండి. అల్లము, పసుపు ఇప్పుడు వేసుకో ఇప్పుడు ఆయిల్లో కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి కూరకి టేస్ట్ ఎక్కువ పెరుగుతుంది, బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనము ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు తగినంత వేసుకోండి, కారము స్పైసీకి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఇది పులుసు కాబట్టి మనకి ఎక్కువనే పడుతుంది, చూసి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లోనే మనము ఇప్పుడు ఇంతకుముందు మనము చింతపండు అండి, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాము. ఆ రసం ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలా మనం యాడ్ చేసుకొని దీన్ని మనము మరగనివ్వాలండి. మరిగిన తర్వాత ఇందులో ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి చేప ముక్క అసలు విరగదండి. ప్లస్ మనకి ఉప్పు కారం అనేది ముక్కకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని చూస్తున్నారండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్లు ఇవ్వట్లేదండి. మీ లైక్లు ఇస్తే నాకు నా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు. తప్పకుండా మీకు లైక్స్ నాకు చాలా అవసరము. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కర్రీ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఒక స్పూన్ మెంతులు అంటే ఒక స్పూన్ మెంతులు యాడ్ చేసుకున్నాను. మెంతుల్ని పొడి చేసి వేసుకోవాలండి. ఇట్లా ఫ్రై చేసేసి పొడి చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి అండి, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా అండి. గరం మసాలా యాడ్ చేసుకోండి. కొంచెం చాలండి, అది ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా చాలు. ఇలా వేసేసుకొని కలిపేసుకోండి. ఇది మనకి ఇలా ఆయిల్ పైకి వస్తుందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు కర్రీ అయిపోయినట్టే అండి. ఇలా చిక్కగా పడిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి ఈ రోజు తినడం కన్నా మరుసటి రోజు తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. తప్పకుండా మీ ఇంట్లో మీరు ట్రై చేయండి కర్రీని.